హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. ఈరోజు మనం ఈ వీడియోలో నోబెల్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సో ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి చాలా తక్కువ టైం ఉంది, మరి ఇందులో మనకి ఖచ్చితంగా డిఎస్సిలో వందకి వంద శాతం ప్రశ్న అడగడానికి అవకాశం ఉండేటటువంటి టాపిక్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా వీటిని గుర్తుపెట్టుకోవాలి. మరి నోబెల్ అవార్డ్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ సింపుల్గా చాలా సరదాగా ఫన్నీగా నేర్చుకుందాం. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం సో టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా లైక్ చేయండి, సో ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఫస్ట్ చూద్దాం. సో నోబెల్ అవార్డ్స్ అనేటివి మనకి సో పంతొమ్మిది వందల ఒకటిలో ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. మరి ఇక నోబెల్ అవార్డ్స్కి సంబంధించి ఇప్పటివరకు చాలామందికి అయితే నోబెల్ అవార్డ్స్ వచ్చాయి. మరి ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ప్రశ్న అడిగేటటువంటిది నోబెల్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనేది ఇక్కడ ఫస్ట్ ఇక్కడ గమనించినట్లయితే medicine and human physiology. So physiology and medicine విభాగానికి సంబంధించి అంటే శరీర ధర్మశాస్త్రం లేదా వైద్యం. సో మెడిసిన్ విభాగానికి సంబంధించి విక్టర్ ఆంబ్రోస్ మరియు గ్యారీ రూకన్ వీళ్ళిద్దరికీ కూడా మెడిసిన్ విభాగానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోబెల్ అవార్డు అయితే రావడం జరిగింది. సో వీళ్ళు మైక్రో ఆర్ఎన్ఏ, సో ఎంఆర్ఎన్ఏని వీళ్ళు కనుగొన్నందుకు గాను వీళ్ళిద్దరికీ కూడా మెడిసిన్ విభాగం సింపుల్గా గుర్తుపెట్టుకోండి. మెడిసిన్ విభాగంలో సో ఎవరికి నోబెల్ అవార్డు వచ్చింది అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో విక్టర్ అండ్ గ్యారీ. ఇక్కడ సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి దీన్ని అంటే, సో చూడు విక్టర్, సో నువ్వు ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే చూడు విక్టర్ నువ్వు గ్యారంటీగా, చూడు విక్టర్ గ్యారంటీగా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలి, డైలీ నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి. సో చూడు విక్టర్ నువ్వు బాగా ఆరోగ్యంగా ఉండాలి, సో గ్యారంటీగా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఖచ్చితంగా నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి. అప్పుడు నీకు ఎటువంటి మెడిసిను అవసరం లేదు, ఎటువంటి మెడిసిన్ కూడా అవసరం లేదు అనేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో విక్టర్ అనగానే విక్టర్ ఆంబ్రోస్ మరియు గ్యారీ అనగానే గ్యారీ రూకన్. సో వీళ్ళిద్దరిని ఈ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో విక్టర్ ఏమంటున్నాడు, చూడు విక్టర్ చూడు గ్యారంటీగా చెప్తున్నా, నువ్వు డైలీ ఎక్సర్సైజ్ చేస్తే నీకు ఎలాంటి మెడిసిన్తోనూ అవసరం ఉండదు, ఆరోగ్యంగా ఉంటావు అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫిజిక్స్. సో ఫిజిక్స్కి సంబంధించి చూస్తే మనకి జాన్ హాప్ఫీల్డ్ మరియు Geoffrey Hinton. Okay, so John Hopfield మరియు జియోఫ్రీ హింటన్, సో వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క నోబెల్ అవార్డు అయితే ఎంపికయ్యారు. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సింపుల్గా చూడండి, ఫిజిక్స్లో అసలే మనకి ఫిజిక్స్లో ఉండేది హాఫ్ నాలెడ్జ్, అసలే ఫిజిక్స్లో మనకు ఉండేది హాఫ్ నాలెడ్జ్. ఈ హాఫ్ నాలెడ్జ్తో కనీసం చిన్న హింట్ కూడా లేకుండా, కనీసం చిన్న హింట్ కూడా లేకుండా ఎగ్జామ్ ఎలా రాయగలుగుతాము? సో ఫిజిక్స్లో అసలే మనకు హాఫ్ నాలెడ్జ్ ఉంది, ఆ హాఫ్ నాలెడ్జ్తో ఎక్కడ చిన్న హింట్ కూడా లేకుండా ఎగ్జామ్ ఎలా రాస్తాము అనేసి గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఫిజిక్స్ అనగానే జాన్ హాప్ఫీల్డ్ మరియు హింట్ అనగానే హింటన్ గుర్తుపెట్టుకోండి. ఓకే, చాలా ఈజీగా మైండ్లో గుర్తుంటుంది.
Next chemistry David Baker, Demis Hassabis మరియు జాన్ జంపర్. సో వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో చూద్దాం, సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, సో ఏమంటున్నారు జాన్ ఏమంటున్నాడంటే, సో జాన్ ఏమంటున్నాడు, హాస్యం గురించి మాట్లాడమంటే హాస్యం గురించి మాట్లాడమంటే బేకారిగా కెమిస్ట్రీ గురించి మాట్లాడుతున్నారు, బేకారిగా ఆ కెమిస్ట్రీ గురించి మాట్లాడుతున్నారని చెప్పి ఏమంటున్నాడు జాను, నేను జంప్ అవుతున్నా ఇక్కడ నుంచి, నేను జంపు అనేసి అంటున్నాడు అనమాట. అంటే కెమిస్ట్రీ గురించి హాస్యం అనగానే ఇక్కడ హస్సాబిస్, సో డేమిస్ హసాబిస్ గుర్తుండాలి. ఓకే, సో జాను హసాబిస్ బేకార్ అంటే కెమిస్ట్రీ గురించి బేకార్గా ఈ ముచ్చట ఏంది, ఏదైనా హాస్యం గురించి మాట్లాడకుండా బేకార్గా మీరు ముచ్చట్లు పెట్టుకున్నారని చెప్పి జాన్ ఏమంటున్నాడు, నేను జంప్ అవుతున్నాను ఇక్కడ నుంచి అంటున్నాడు. అంటే కెమిస్ట్రీ అనగానే డేవిడ్ బేకర్, డెమిస్ హస్సాబిస్ మరియు జాన్ జంపర్ గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ఈజీగా మైండ్లో గుర్తుంటుంది. నెక్స్ట్ సాహిత్యం. సో సాహిత్యం అనగానే చూడండి, సో సాహిత్య విభాగంలో ఎవరికి వచ్చింది అంటే హాన్ కాంగ్. హాన్ కాంగ్ ఇక్కడ మనకి సాహిత్యం బాగా రావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి అంటే హాంకాంగ్ వెళ్తే, సో హాంకాంగ్లోకి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనకి సాహిత్యం పైన మంచి గ్రిప్ వస్తుందంట. సో ఖచ్చితంగా మనకి ఎక్కడ మంచి గ్రిప్ వస్తుంది సాహిత్యం పై సాహిత్యం పైన అంటే హాంకాంగ్ వెళితే ఖచ్చితంగా సాహిత్యం పైన ఖచ్చితంగా మనకి మంచి గ్రిప్ అనేది వస్తుంది. సాహిత్యం అనగానే హాంకాంగ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్థిక శాస్త్రం అంటే ఎకానమీకి సంబంధించి ఇక్కడ చూడండి, ఎకానమీకి సంబంధించి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఆర్థికంగా ఎలాగైనా డేర్ చేసి ఆర్థికంగా బాగుండాలని చెప్పి ఎలాగైనా డేర్ చేసి సై అంటూ జాన్సన్, సో సై అంటూ జాన్సన్ ఏం చేశాడు, జేమ్స్ సో జేమ్స్ ఫ్యాక్టరీని రాబిన్సన్తో కలిపి పెట్టాడు అనేసి గుర్తుపెట్టుకోవచ్చు చాలా ఈజీగా. అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, మరొకసారి చెప్తాను ఈ కోడ్ అనేది. ఆర్థిక శాస్త్రం అంటే ఆర్థికంగా బాగుండాలని చెప్పి డేర్ చేసి సై అంటూ, ఆర్థికంగా బాగుండాలని చెప్పి డేర్ చేసి సై అంటూ జేమ్స్ ఫ్యాక్టరీ పెట్టాడు రాబిన్సన్. జేమ్స్ ఫ్యాక్టరీ పెట్టాడు, జేమ్స్ ఉన్నాయి కదా, సో జేమ్స్ ఫ్యాక్టరీ పెట్టాడు రాబిన్సన్ గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఆర్థికంగా అంటే డేర్ అనగానే డేరన్ అసమోగ్లు, సై అనగానే సైమన్ జాన్సన్ మరియు జేమ్స్ అనగానే జేమ్స్ రాబిన్సన్ గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా గుర్తుంటుంది. ఆర్థిక శాస్త్రం అనగానే డేర్ చేసి సై అంటూ జేమ్స్ ఫ్యాక్టరీ పెట్టిన వాడు రాబిన్సన్. ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ అవార్డు అయితే వచ్చింది. శాంతిగా ఉండమని చెప్పింది ఇక్కడ చూడండి, శాంతి అంటే నోబెల్ శాంతి బహుమతి ఎవరికి వచ్చింది అంటే నిహాన్ హిండాక్యో. మరి నోబెల్ శాంతి బహుమతి సింపుల్గా ఈజీగా గుర్తుంటుంది చూడండి. శాంతిగా ఉండేవాడు, చాలా శాంతియుతంగా చాలా పీస్ఫుల్గా ఉండేవాడు ఎవడు అంటే నిహాన్ అనమాట. సో నిహాన్ చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇక్కడ నిహాన్ అనగానే మీకు శాంతి గుర్తుకు రావాలి. సో నిహాన్ అనగానే శాంతి. సో నిహాన్ ఎలా ఉంటాడు అంటే చాలా శాంతివంతంగా ఉంటాడు అనమాట. అంటే ఇక్కడ నిహాన్ హిండాంక్యూ అనేటటువంటిది జపాన్ దేశానికి సంబంధించిన సంస్థ. మరి ఈ సంస్థకి రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ పురస్కారం అయితే రావడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఒకటికి రెండు సార్లు వీటిని ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా మైండ్లో గుర్తు ఇలా ఒకటికి రెండు సార్లు వీటిని ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా మైండ్లో గుర్తుంటుంది. ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.